అక్టోబర్ ఇరవై రెండవ తేదీ బుధవారం, అంటే కార్తీక మాసం మొదటి రోజు. దీనినే బలిపాడ్యమిగా పరిగణిస్తారు. ఎంతో శక్తివంతమైన ఈ బలిపాడ్యమి నాడు ఇంటి గుమ్మం ముందు దీపాలు వెలిగిస్తే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుందని విష్ణుమూర్తి వరమిచ్చాడు. కాబట్టి ఇంతటి అద్భుతమైన బలిపాడ్యమి నాడు ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా శివుణ్ణి, విష్ణుమూర్తిని, అలాగే లక్ష్మీదేవిని విశేషంగా పూజించాలి. ఈ కార్తీక బలిపాడ్యమి నాడు అంటే కార్తీక మాసం మొదటి రోజున ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా నదీ స్నానాలు చేయాలి. ఈ రోజున నదీ స్నానాలు చేస్తే కార్తీక మాసం నెల రోజులు పుణ్యనదుల్లో స్నానం చేసినంత ఫలితం ఉంటుంది. అయితే నదీ స్నానాలు చేయలేని వారు నీటిలో గంగాజలం కలుపుకొని గంగా, యమున, గోదావరి, కృష్ణ ఇలా పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ ఇంట్లోనే తలస్నానం చేయవచ్చును. ఈ విధంగా చేయడం వలన పుణ్యనదుల్లో స్నానం చేసినంత పుణ్యఫలం దక్కుతుంది. ఈ విధంగా తలస్నానం చేసి శివుణ్ణి, విష్ణుమూర్తిని, అలాగే లక్ష్మీదేవిని పూజించాలి. ముందుగా మీ ఇల్లంతా శుభ్రం చేసుకొని ఇల్లంతా పసుపు నీళ్లు చల్లుకోవాలి. అలాగే ఇంటి గుమ్మాన్ని విశేషంగా అలంకరించుకోవాలి. ఇంటి గడపలకి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టి బంతిపూలతో అలంకరించుకోవాలి. అలాగే గుమ్మం ముందు తప్పనిసరిగా బియ్యం పిండితో అష్టదళ ముగ్గును వేయాలి. ఈ విధంగా మీ ఇంటి ప్రధాన ద్వారం కలకలలాడుతూ ఉంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. బలిపాడ్యమి కథను గురించి ఇప్పుడు తెలుసుకుందాము. బలిపాడ్యమి కార్తీక శుద్ధ పాడ్యమి రోజున జరుపుకునే ఒక ముఖ్యమైన పండుగ. దీపావళి పండుగలో కూడా ఇది ఒక భాగంగా ఉంటుంది. ఈ రోజున బలిచక్రవర్తిని పూజిస్తారు. విష్ణువు వామన అవతారంలో బలిచక్రవర్తిని పాతాళలోకానికి పంపిన తర్వాత సంవత్సరానికి ఒకసారి భూలోకానికి వచ్చి తన ప్రజలను దర్శించుకోవడానికి అనుగ్రహించిన రోజు అని పురాణాలు చెప్తున్నాయి. ఈ పండుగ వెనుక ఉన్న పౌరాణిక కథను ఇప్పుడు వివరంగా తెలుసుకుందాము. పూర్వం సత్యయుగంలో విరోచనుడు కుమారుడైన బలిచక్రవర్తి అనే ఒక గొప్ప అసురరాజు ఉండేవాడు. అతను ప్రహ్లాదుని మనవడు. ప్రహ్లాదుని వలనే బలిచక్రవర్తి కూడా గొప్ప విష్ణు భక్తుడు. అసురుడైనప్పటికీ ఇతను సత్యం, ధర్మం, న్యాయం పట్ల గొప్ప నిబద్ధత కలిగి ఉండేవాడు. అజేయుడు, శక్తిమంతుడు అయిన బలిచక్రవర్తి తన పరాక్రమంతో ముల్లోకాలను జయించి ఇంద్రుణ్ణి స్వర్గం నుండి తొలగించి తానే ముల్లోకాధిపతి అయ్యాడు. బలిచక్రవర్తి పాలనలో ప్రజలు సుఖ సంతోషాలతో ఉన్నారు. ఎటువంటి కరువులు, బాధలు లేకుండా సకల ఐశ్వర్యాలతో విలసిల్లారు. అయితే బలిచక్రవర్తి అసురజాతికి చెందినవాడు కావడంతో దేవతలలో ఆందోళన మొదలయ్యింది. ఇంద్రుడు, ఇతర దేవతలు విష్ణువు వద్దకు వెళ్లి బలిచక్రవర్తిని అదుపు చేయమని వేడుకున్నారు. బలిచక్రవర్తి యొక్క శక్తిని, అతని దానగుణాన్ని దెబ్బతీయడానికి ఒక మార్గాన్ని కనుగొనమని కోరారు.
బలిచక్రవర్తి గొప్ప దానశీలి. ఏది అడిగినా కాదనకుండా ఇచ్చే గుణం అతనిది. ఇదే అతని బలహీనత అని గ్రహించిన విష్ణువు అతన్ని పరీక్షించడానికి మరియు దేవతలకు తిరిగి స్వర్గాన్ని సంపాదించి పెట్టడానికి వామన అవతారాన్ని ధరించాలని నిశ్చయించుకున్నాడు. వామన అవతారం విష్ణువు యొక్క ఐదవ అవతారం. అది కార్తీక మాసం. బలిచక్రవర్తి నర్మదా తీరాన భృగుకచ్చ క్షేత్రంలో విశ్వజిత్ అనే మహాయాగం చేస్తున్నాడు. ఈ యాగాన్ని పూర్తి చేసిన తర్వాత అతనికి శక్తి మరింత పెరుగుతుందని దేవతలు భయపడ్డారు. అదే సమయంలో కశ్యప ప్రజాపతికి అదితిదేవికి పుత్రుడిగా వామనుడు అయిన పొట్టివాడు జన్మించాడు. ఉపనయనం తర్వాత వామనుడు బలిచక్రవర్తి యాగాశ్రమానికి బయలుదేరాడు. యాగశాల వద్దకు చేరుకున్న వామనుడిని చూసి బలిచక్రవర్తి ఆశ్చర్యపోయాడు. తేజస్సుతో వెలిగిపోతున్న ఆ చిన్న బ్రహ్మచారిని సాదరంగా ఆహ్వానించి, ఓ బ్రహ్మచారి, నీవు ఎవరు? నీకేం కావాలి? నా వద్ద ఏది కోరుకున్నా ఇస్తాను అని అంటాడు. అప్పుడు వామనుడు చిరునవ్వు నవ్వి, రాజా, నాకు అంతా తెలుసు. నీవు గొప్ప దాతవు. నీ మాట నిలబెట్టుకుంటావని నాకు తెలుసు. నాకు కేవలం మూడు అడుగుల నేల కావాలి. అది నాకు సరిపోతుంది అని అంటాడు. బలిచక్రవర్తి నవ్వి, నీవు చిన్నపిల్లవాడివి, నా వద్ద అడిగితే ఇంతేనా? నీకు కావాలంటే రాజ్యాలు ధనరాశులు అడగవచ్చు కదా అని అంటాడు. వామనుడు, నాకు ఎక్కువ కోరికలు లేవు, ఉన్నదానితో తృప్తి పడతాను అని చెప్పి మూడు అడుగుల నేల నాకు చాలు అని బదులిచ్చాడు. బలిచక్రవర్తి గురువు శుక్రాచార్యుడు దివ్యదృష్టితో వామనుడు సాక్షాత్తు విష్ణుమూర్తి అని గ్రహించాడు. బలిచక్రవర్తితో, రాజా, అతను మామూలు బ్రహ్మచారి కాదు, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు. నీ వద్ద నుంచి సర్వస్వాన్ని హరింపవచ్చాడు. నీవు ఇతనికి దానం చేయవద్దు అని హెచ్చరిస్తాడు. కాని బలిచక్రవర్తి శుక్రాచార్యుని మాటలను విననేలేదు. గురుదేవా, నా వంశంలో ఎప్పుడూ కూడా దానం చేయకుండా వెనక్కి తగ్గిన వారు లేరు. అది సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే అయినప్పటికీ నేను నా మాటను నిలబెట్టుకుంటాను అని దృఢంగా చెప్పి దానం చేయడానికి సిద్ధమయ్యాడు. బలిచక్రవర్తి తన భార్య వింధ్యావళి సహాయంతో వామనుడికి జలధారంతో దానం చేయడానికి సంకల్పించాడు. శుక్రాచార్యుడు వారి కమండలంలోకి ప్రవేశించి నీరు రాకుండా అడ్డుకున్నాడు. వామనుడు ఒక దర్భతో కమండలం ద్వారంలో పొడవగా శుక్రాచార్యునికి ఒక కన్ను పోతుంది. దానం పూర్తయిన వెంటనే వామనుడు అనంత విశ్వరూపాన్ని ధరించాడు. ఒక పాదంతో భూమండలాన్ని, మరొక పాదంతో ఆకాశాన్ని ఆక్రమించాడు. వామనుడు బలిచక్రవర్తిని చూసి, రాజా, నా రెండు అడుగులతో భూమిని ఆకాశాన్ని కొలిచాను. ఇక మూడవ అడుగు ఎక్కడ పెట్టాలి అని అడుగుతాడు. బలిచక్రవర్తి తన దానగుణం పట్ల నిబద్ధతను చాటుతూ, ప్రభు, నా సర్వస్వం రెండు అడుగులతో కొలవబడింది. ఇక నా వద్ద ఇవ్వటానికి ఏమీ లేదు, నా శరీరం తప్ప. నా శిరస్సు మీద నీ మూడవ అడుగును మోపి నా మాటను నిలబెట్టుకో అని దీనంగా ప్రార్థించాడు. వామనుడు బలిచక్రవర్తి దాతృత్వానికి, నిబద్ధతకు ముగ్ధుడై అతని శిరస్సుపై మూడవ పాదాన్ని ఉంచాడు. దీంతో బలిచక్రవర్తి పాతాళలోకానికి వెళ్ళాడు. బలిచక్రవర్తి నిస్వార్థ దానగుణానికి, భక్తికి మెచ్చిన విష్ణువు అతనికి కొన్ని వరాలను ప్రసాదించాడు. పాతాళలోక అధిపతి, పాతాళలోకానికి చక్రవర్తిగా ఉండమని అనుగ్రహించాడు. అలాగే సంవత్సరానికి ఒకసారి కార్తీక శుద్ధ పాడ్యమి రోజున బలిచక్రవర్తి భూలోకానికి వచ్చి తన ప్రజలను దర్శించుకోవడానికి అనుమతించాడు. అందుకే ఈ రోజున బలిపాడ్యమిగా జరుపుకుంటారు. విష్ణువు స్వయంగా బలిచక్రవర్తి పాతాళలోకానికి ద్వారపాలకుడిగా ఉంటానని వాగ్దానం చేశాడు. ఇది బలిచక్రవర్తి పట్ల విష్ణువుకు ఉన్న అపారమైన ప్రేమను, గౌరవాన్ని తెలియజేస్తుంది. బలిపాడ్యమి రోజున ప్రజలు బలిచక్రవర్తిని పూజిస్తారు. ఇళ్లను శుభ్రం చేసి దీపాలతో అలంకరించి రంగురంగుల ముగ్గులు వేస్తారు. ముఖ్యంగా బలిచక్రవర్తిని స్మరించుకుంటూ అతని దానగుణాన్ని కీర్తిస్తూ పూజలు చేస్తారు. ఈ రోజున కొత్త వ్యాపారాలు ప్రారంభించడం, శుభకార్యాలు చేయడం శ్రేయస్కరమని నమ్ముతారు. రైతులు తమ పంటలు బాగా పండాలని బలిచక్రవర్తిని ప్రార్థిస్తారు. ఈ కథ దానగుణం, నిబద్ధత, భక్తి యొక్క ప్రాముఖ్యతను తెలియచేస్తుంది. బలిచక్రవర్తి వంటి దాతలు తమ మాటను నిలబెట్టుకోవడానికి తమ సర్వస్వాన్ని త్యాగం చేశారని ఈ కథ ద్వారా స్పష్టంగా అర్థమవుతుంది. కార్తీక శుద్ధ పాడ్యమి అయిన ఈ రోజున గోవర్ధన పూజను కూడా ఆచరిస్తారు. ఎంతో విశేషమైన ఈ రోజున ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. జన్మల దోషాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. గోవర్ధన పూజ అనేది ద్వాపర యుగంలో ప్రారంభమైన పూజ. అంతకు ముందు ఈ పూజను ఇంద్రయాగం అని పిలిచేవారు. ఇంద్రుణ్ణి షోడశోపచారాలతో పూజించి నివేదనలు సమర్పిస్తారు. కార్తీక మాస ఆరంభంలో ఈ పూజను చేస్తారు. ఈ పూజకు ఆరాధ్య దైవం ఇంద్రుడు. ఇంద్రుడు తూర్పు దిక్పాలకుడు, వర్షకారకుడు. వర్షాలు కురిస్తే పంటలు బాగా పండుతాయి. అందుకే ఈ పండగ నాడు ఇంద్రుణ్ణి పూజిస్తారు. ఇది ముఖ్యంగా రైతుల పండగ. ఈ పండగ నాడు పలు రకాలైన తీపి పదార్థాలు, రుచిగల వంటకాలు, అన్నపురాసులు గుట్టలు గుట్టలుగా వండి ఇంద్రుడికి నివేదన సమర్పిస్తారు. అందుకే ఈ పూజకు అన్నకూటం అనే పేరు కూడా ఉంది. ఈ గోవర్ధన పూజ వెనుక ఉన్న అసలైన కథను ఇప్పుడు విందాము. శ్రీకృష్ణుడు శ్రీ మహావిష్ణువు అవతారమని ఇంద్రుడికి తెలిసినా కూడా మానవుడిగా జన్మించాడు కనుక శ్రీకృష్ణుడు కూడా తనని పూజించాలి అని అనుకుంటాడు ఇంద్రుడు. అది గ్రహించిన శ్రీకృష్ణుడు ఇంద్రుడు గర్వం అణచాలని సంకల్పించాడు. ఎప్పటిలాగే ఇంద్రయాగం చేసే రోజు రానే వచ్చింది. గోకులంలోని వారంతా ఇంద్రుణ్ణి పూజించడానికి సర్వమూ సిద్ధం చేశారు. అప్పుడు శ్రీకృష్ణుడు వారందరినీ పిలిచి గోవర్ధన పర్వతాన్ని చూపిస్తూ, ఈ రోజు నుంచి ఇంద్రుణ్ణి పూజించడం మానేయండి. మనందరికీ పంటలు, మన పశువులకు మేత ఇచ్చేది ఈ గోవర్ధన పర్వతమే. కాబట్టి నేటి నుండి ఈ పర్వతాన్ని పూజిద్దామన్నాడు శ్రీకృష్ణుడు. ఇక గోకులంలో వారందరికీ శ్రీకృష్ణుడి మాట అంటే వేదం. ఎందుకంటే శ్రీకృష్ణుడు ఎన్నో సందర్భాలలో ఎందరో రాక్షసుల బారి నుంచి గోకుల వాసులను కాపాడుతాడు. అందుచేత గోకుల ప్రజలంతా శ్రీకృష్ణుని మాట గౌరవించి ఇంద్రుణ్ణి పూజించడం మాని గోవర్ధన పర్వతాన్ని పూజించడం ప్రారంభించారు.
ఈ సంగతి నారదుడి ద్వారా తెలుసుకున్న ఇంద్రుడు కోపగించి గోకులం మీద రాళ్లతో కూడిన భయంకరమైన వర్షాన్ని కురిపించాడు. ఇక ఆ గోకులవాసులంతా శ్రీకృష్ణుని శరణు కోరారు. ఇక శ్రీకృష్ణుడు వెంటనే గోవర్ధన పర్వతాన్ని తన చిటికెన వేలు మీద ఎత్తి గొడుగులా పట్టుకొని తన వారందరినీ గోవర్ధన పర్వతం కిందకి రమ్మన్నాడు. ఇక అందరూ గోవర్ధన పర్వతం కిందకి చేరుకుంటారు. ఇంద్రుడు అలా ఏడు రాత్రులు ఏడు పగళ్ళు రాళ్లవాన కురిపిస్తూనే ఉన్నాడు. అప్పటికి ఇంద్రుడి గర్వం నశించి అతనే స్వయంగా శ్రీకృష్ణుడి దగ్గరికి వచ్చి శరణు వేడాడు. దీంతో శ్రీకృష్ణుడు ఇంద్రుణ్ణి క్షమించాడు. నాటి నుంచి ఇంద్రయాగం గోవర్ధన పూజగా మారిపోయింది. శ్రీకృష్ణుడు గోవర్ధనగిరిని గొడుగులా ఎత్తి పట్టుకున్న రోజే కార్తీక శుద్ధ పాడ్యమి. అందుకనే ఈ రోజున రైతాంగమంతా ఈ గోవర్ధన పూజను చేస్తారు. ఈ రోజు ఉదయమే తలస్నానం చేసి షోడశోపచారాలతో శ్రీకృష్ణుడిని ఆరాధించి అన్నప్రాసులు, రకరకాల పిండి వంటలు, పదార్థాలు శ్రీకృష్ణుడికి నివేదనగా సమర్పిస్తారు. తర్వాత ఆటపాటలతో శ్రీకృష్ణుడిని సంతోషపరిచి ఆ ప్రసాదాన్ని సామూహికంగా భుజిస్తారు. ఇదే గోవర్ధన పూజ. పూర్వం అవంతిపురంలో ధనేశ్వరుడు అనే బ్రాహ్మణుడు నివసిస్తూ ఉండేవాడు. అతను పుట్టుకతోనే ధనవంతుడు, కానీ చాలా పాపకర్మలు చేశాడు. మధువు తాగడం, అసత్యమాడటం, వేశ్యల దగ్గరికి వెళ్ళడం, ఇలా చాలా పాపకర్మలు చేశాడు. ఇతను వృత్తిపరంగా వ్యాపారస్తుడు. దుప్పట్లు, చర్మాలు మొదలైన వాటిని అమ్మడం వృత్తిగా చేసుకున్నాడు. ధనేశ్వరుడు వర్తకం పని మీద ఒక దేశం నుంచి మరొక దేశానికి వెళ్ళడం అతనికి బాగా అలవాటు. ఇలా వర్తకం పని మీద ఒకసారి ధనేశ్వరుడు మహిష్మతి నగరానికి చేరుకున్నాడు. ఆ నగరం చుట్టూ నర్మదా నది ప్రవహిస్తూ ఉంది. ధనేశ్వరుడు ఆ పట్టణంలో వ్యాపారం చేసుకుంటూ ఉండగా కార్తీక మాసం ప్రవేశించింది. ఆ ఊరి పక్కన నర్మదా నది ప్రవహిస్తూ ఉండడంతో అతిపెద్ద యాత్రాస్థలంగా మారిపోయింది. వచ్చిపోయే జనాల వల్ల వ్యాపారం బాగా జరుగుతుంది. వ్యాపారం బాగా సాగడంతో ఆ నెలంతా అక్కడే ఉండిపోతాడు ధనేశ్వరుడు. ప్రతిరోజు నర్మదా తీరంలో సంచరిస్తూ భక్తులు అక్కడ స్నాన జప దేవతార్చనలు చేయడం చూశాడు ధనేశ్వరుడు. కీర్తనలు, కథలు అలరారుతున్న భక్తులను చూశాడు. అలా భక్తులను చూడటమే కాదు, పరిచయం కూడా పెంచుకున్నాడు. వారితో మాట్లాడుతూ ఉండేవాడు. ఎందరో పుణ్యపురుషులను స్వయంగా తాకాడు. అలా ఆ నెలంతా శివనామస్మరణ, విష్ణు సంకీర్తన కూడా చేశాడు. అంతేకాదు, ఆ నెలంతా దీపారాధన, జాగరణ కూడా చేశాడు. కార్తీక పౌర్ణమి రోజున గోబ్రాహ్మణ పూజలు ఆచరించి సాయంకాలం శివాలయాల్లో వెలిగించే దీపోత్సవాలను చూశాడు. ఆ విధంగా అన్ని పుణ్య కార్యక్రమాలు ఆ నెలంతా చూశాడు, చేశాడు. భూమి మీద నూకలు చెల్లి కాలసర్పం ఒకటి ధనేశ్వరుణ్ణి కాటువేసింది. వెంటనే ధనేశ్వరుడు కింద పడి మరణించాడు. అతను పడిపోవడం చూసిన భక్తులు తులసీ తీర్థాన్ని ధనేశ్వరుని నోట్లో పోశారు. తక్షణమే ధనేశ్వరుడి ప్రాణం గాలిలో కలిసిపోయింది. వెంటనే యమదూతలు అక్కడికి చేరుకున్నారు. ధనేశ్వరుణ్ణి కొరడాలతో కొడుతూ యమలోకానికి తీసుకుపోయారు. వెంటనే యముడు ధనేశ్వరుడు పాపపుణ్యాల చిట్టా పరిశీలించమని చిత్రగుప్తుణ్ణి ఆదేశించాడు. కానీ చిత్రగుప్తుడు ఇలా పలికాడు, యమధర్మరాజా, వీడు ఆగర్భ పాపాత్ముడు, వీడు అనువంతైనా పుణ్యం చేయలేదు అని సమాధానం చెప్పాడు. దానికి యముడు ఎంతో కోపంతో వీడి తలను చితక్కొట్టి కుంభీపాక నరకంలో పడివేయమని యమదూతలను ఆజ్ఞాపించాడు. కానీ ఆ ధనేశ్వరుడు కుంభీపాక నరకంలో పడగానే అక్కడ మండే మంటలు వెంటనే చల్లారిపోయాయి. దీంతో ఆశ్చర్యపడిపోయిన యమదూతలు ఈ విషయాన్ని యముడికి తెలియజేశారు. వెంటనే యముడు అతన్ని నా దగ్గరికి తీసుకురండి అని ఆదేశిస్తాడు. ధనేశ్వరుణ్ణి తీసుకువచ్చి ఎక్కడ తేడా జరిగింది అని చిత్రగుప్తుడు చిట్టా తిరగవేస్తున్న సమయంలో అక్కడికి నారదుల వారు విచ్చేశారు. నారదుల వారు ఇలా పలికారు: ఓ యమధర్మరాజా, ఇతను ఎంత పాపాత్ముడైనా సరే ఇతను తన చివరి రోజుల్లో ఎంతో పుణ్యాన్ని సంపాదించాడు. అందుకే ఈ నరకం అతన్ని ఏమీ చేయలేదు. ఎవరైతే పుణ్యపురుషుల దర్శనం వల్ల, స్పర్శ వల్ల, వాళ్ళతో మాట్లాడడం వల్ల వారి యొక్క పుణ్యంలో ఆరో భాగాన్ని పొందుతారు. అటువంటి ధనేశ్వరుడు ఒక నెల రోజుల పాటు కార్తీక వ్రతాన్ని ఆచరించి ఎందరెందరో పుణ్యాత్ములను పరిచయం చేసుకుని విశేష పుణ్యఫలాలను పొందాడు. కార్తీక వ్రతాన్ని ఆచరించే వారి దగ్గర జీవనం గడిపి సంపూర్ణ కార్తీక వ్రత ఫలాన్ని పొందాడు. అంతేకాదు, ఆ భక్తుల చేత తులసీ తీర్థాన్ని కూడా పొందాడు. అతని చెవులు శివహరినామ సంకీర్తనలు విన్నాయి. అంతేకాక కార్తీక మాసంలో నర్మదా నదీ తీరంలో ఇతను స్నానం చేయడం వల్ల ఇతని దేహం పరిశుద్ధమైంది. అందరి భక్తుల మనసును దోచుకున్న ఈ బ్రాహ్మణుడు నరకంలో ఉండవలసిన వాడు కాదు, మహాపుణ్యాన్ని ఆర్జించిన పుణ్యాత్ముడు అని చెప్పి నారదుడు వెళ్లిపోయాడు. ఈ విషయమంతా తెలుసుకున్న యముడు ఎంతో చింతించాడు. ధనేశ్వరుడికి ప్రేతపతి అనే దూతను తోడిచ్చి నరకాన్ని తరింపచేయవలసిందిగా ఆదేశించాడు. ఆ యమదూత ధనేశ్వరుణ్ణి తనతో పాటు తీసుకువెళ్తూ మార్గమధ్యంలో నరకలోకంలోని శిక్షల గురించి, ఏ తప్పుకు ఎటువంటి శిక్ష పడుతుంది అనే నరక బాధల గురించి ధనేశ్వరుడికి ఇలా వివరిస్తున్నాడు. ఓ ధనేశ్వర, మానవులు చేసిన తప్పులకు నరకంలో ఎనిమిది రకాల బాధలకు గురి చేయడం జరుగుతుంది. ఆ ఎనిమిది రకాల నరకల బాధల గురించి వివరిస్తాను విను అంటూ ఇలా చెప్పసాగాడు. ఓ ధనేశ్వర, మొదటి నరకం పేరు తప్తవాలుకము. వేశ్యల వెంట తిరిగే వారికి, అతిథులను అవమానించే వారికి, గురువులను, అగ్నిని, బ్రాహ్మణులను, గోవును, యజమానిని కాలుతో తన్నిన వారికి ఈ నరకంలో బాధలను గురి చేస్తారు. ఇలాంటి వారి శరీరాలను ఎర్రగా కాల్చుతారు. ఆ బాధను తట్టుకోలేక దిక్కులు వక్కలయ్యేలా పాపాత్ములు అరుస్తూ ఉంటారు. కాబట్టి ఈ నరకాన్ని తప్తవాలుకము అని పిలుస్తారు. ఇక రెండవది అంధతామిశ్రమము అనే నరకము. పరుల రహస్యాలను బయటపెట్టే పాపాత్ములను ఇక్కడ నరక బాటలకు గురి చేస్తారు. వారిని ఈ నరకంలో సూదిమొన వంటి భయంకరమైన ముఖాలు కలిగిన పురుగులు పాపాత్ముల శరీరాలను తొలిచివేస్తూ ఉంటాయి. కుక్కలు, గద్దలు, రాబందులు వారి శరీరాలను పీక్కు తింటూ ఉంటాయి. ఆ బాధను భరించలేక పాపాత్ములు ఆర్తనాదాలు చేస్తారు. ఇదే అంధతామిశ్రమము అనే నరకము. ఇక మూడవది క్రకచము అనే నరకము. ఇక్కడ ఘోర పాపాలు చేసిన పాపాత్ములను అడ్డంగాను, నిలువుగాను, ఏటవాలుగాను అంగ అంగాలను సమూలంగా రంపాలతో కోస్తారు. ఇక నాలుగవది అసిపత్రవనం అనే నరకం. భార్యాభర్తలను విడదీసిన వారిని, తల్లిదండ్రుల నుండి సంతానాన్ని దూరం చేసిన వారిని, కన్న తల్లిదండ్రులను బాధ పెట్టే పాపాత్ములను నిలువెల్లా బాణాలతో గుచ్చి అసిపత్రాలచే శరీరాలు చింపబడి దారులుగా రక్తం కారుతుంటే ఆ నెత్తుటి వాసనకు వెంటబడే తోడేళ్లకు భయపడి పారిపోవాలని రోదిస్తూ అరుస్తూ పరుగులు తీస్తూ ఎటు పారిపోవాలో అర్థం కాక కింద పడితే ఆ తోడేల గుంపుకు ఆహారమవుతారు. ఇదే అసిపత్రము అనే నరకము. ఇక ఐదవది కూటసాల్మలి. ఈ నరకంలో పరుల ఆస్తిని ఆశపడే వారికి, దొంగతనం చేసేవారికి, అన్యాయంగా ఇంకొకరి ధనాన్ని లంచంగా తీసుకునే పాపాత్ములకు ఇక్కడ భయంకరమైన పదహారు రకాల నరక బాధలకు గురి చేస్తారు. ఇక ఆరవది రక్తపూయము. ఈ నరకంలో ఎవరైతే పరులను నిందిస్తారో, చాడీలు చెబుతారో మరియు వారి కులాచార రీత్యా తినకూడని పదార్థాలు తింటారో అటువంటి వారికి ఈ నరకంలో శిక్షను విధిస్తారు. అలాంటి పాపాత్ములను తలకిందులుగా వేలాడదీసి యమకింకరుల చేత బల్లాలతో కొట్టిస్తారు. ఇదే రక్తపూయము అనే నరకము. ఇక ఏడవది కుంభీపాక నరకము. నరకాలన్నింటిలోకి ఇది నికృష్టమైన నరకము. ఘోర పాపాలు చేసిన వారిని ఇక్కడ అత్యంత క్రూరంగా హింసిస్తారు. దీన్నే కుంభీపాకము అని అంటారు. ఇక ఎనిమిదవది రౌరము అనే నరకము. ఈ నరకంలో పడిన పాపాత్ములు కొన్ని వేల సంవత్సరాల దాకా బయటపడరు. ఇది దీర్ఘకాలిక నరకం కాబట్టి ధనేశ్వర, నీవు కార్తీక మాసం ఆచరించే వారి దగ్గర సంచరిస్తూ వారి ద్వారా పొందిన అమిత పుణ్యం వల్ల ఈ నరకాలను కేవలం దర్శన మాత్రంగానే తరించగలిగావు. ఈ విధంగా యమదూత ధనేశ్వరుణ్ణి యక్షలోకానికి చేర్చాడు. అక్కడ ధనేశ్వరుడు యక్షరూపుడై కుబేరుడికి ఆప్తుడై ధనయక్షుడు అనే పేరును పొందాడు. కాబట్టి కార్తీక మాసం అత్యంత పవిత్రమైనది. ఈ మాసంలో సోమవారాలు మరియు కార్తీక పౌర్ణమి రోజు ఉపవాసం ఉండి స్నానం, జపం చేసిన వారి పాపాలు అగ్నిలో పడిన దూది మాదిరిగా నశిస్తాయి. కాబట్టి ఎంతో విశేషమైన ఈ కథను కార్తీక పౌర్ణమిలోగా విన్నా, చదివినా, వినిపించినా జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది.
మరి ఇంతటి విశేషమైన ఈ కార్తీక మాసంలో ఈ రోజున కార్తీక పురాణంలోని విశేషమైన కథను గురించి ఇప్పుడు తెలుసుకుందాం. జనక మహారాజుకి వశిష్ఠుడు ఇలా చెప్పసాగాడు. జనక మహారాజా, కార్తీక మాసంలో స్నానం, జపం, దీపం, దీపదానం ఇలా ఏదైనా సరే కొద్దిగా చేసినా చాలు, అనంత ఫలితం పొందవచ్చు. కార్తీక పౌర్ణమి రోజు మరియు కార్తీక సోమవారాల్లో స్నానం మరియు ఉపవాసం చేయని వారి పరిస్థితి ఏమవుతుందో నీకు వివరిస్తాను విను అంటూ వశిష్ఠుడు జనకుడికి ఇలా చెప్పడం ప్రారంభించాడు. ఒకానొక గ్రామంలో మహావిద్వాంసుడు, తపశ్శాలి, జ్ఞానశాలి, సత్యవాక్య పరిపాలకుడు అయిన తత్వనిష్ఠుడు అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. ఒకనాడు ఆ బ్రాహ్మణుడు తీర్థయాత్రాశక్తుడై అఖండ గోదావరికి బయలుదేరాడు. ఆ తీర్థ సమీపమున ఒక మహా వటవృక్షంపై భయంకరమైన ముఖాలతోటి, దీర్ఘకేశాలతోటి, బలిష్టములైన కూరలతోటి, నల్లని బాణ పొట్టలతోటి చూసేవారికి అతి భయంకర రూపాలతో ముగ్గురు బ్రహ్మరాక్షసులు నివసిస్తూ ఆ దారిన పోయే బాటసారులను బెదిరించి వారిని తింటూ ఆ ప్రాంతమంతా భయకంపితం చేస్తూ ఉన్నారు. తీర్థయాత్రకై బయలుదేరి అఖండ గోదావరి పుణ్యక్షేత్రమున పితృదేవతలకు పిండ ప్రదానం చేయడానికి వస్తున్న ఆ విప్రుడు వృక్షం చెంతకు చేరేసరికి యథాప్రకారంగా బ్రహ్మరాక్షసులు కిందకి దిగి అతనిని చంపబోయే సమయంలో బ్రాహ్మణుడు ఆ భయంకర రూపాలను చూసి గజగజ వణుకుతూ ఏమీ తోచక నారాయణ స్తోత్రాన్ని బిగ్గరగా పఠిస్తూ, ప్రభు అనాథరక్షక, ఆపదలో ఉన్న గజేంద్రుణ్ణి, నిండు సభలో అవమానాల పాలవుతున్న మహాసాత్విక ద్రౌపదిని, బాలుడైన ప్రహ్లాదుని రక్షించిన విధంగానే ఈ పిశాచాల బారి నుండి నన్ను రక్షించు తండ్రి అని వేడుకొనగా ఆ ప్రార్థనలను విన్న బ్రహ్మరాక్షసులకు జ్ఞానోదయం కలిగిలా పలికారు. మహానుభావ, మీ నోటి నుండి వచ్చిన శ్రీమన్నారాయణ స్తుతి విని మాకు జ్ఞానోదయం కలిగింది, మమ్మల్ని రక్షించండి అని ప్రాధేయపడ్డారు. వారి మాటలకు విప్రుడు ధైర్యం తెచ్చుకొని ఇలా పలికాడు. ఓయి, మీరెవరు? ఎందుకు మీకు ఈ రాక్షస రూపాలు కలిగాయి? మీ వృత్తాంతం చెప్పండి అని అన్నాడు. దానికి వారు ఇలా అంటున్నారు. ఓ విప్రుంగవా, మీరు పూజ్యులు, ధర్మాత్ములు, వ్రతనిష్టాపరులు. మీ దర్శన భాగ్యం వల్ల మాకు పూర్వజన్మయందలి కొంత జ్ఞానం కలిగింది. ఇక నుండి మీకు మా వల్ల ఏ ఆపద కలగదు అని అభయాన్ని ఇచ్చి దానిలో బ్రహ్మరాక్షసుడు తన వృత్తాంతాన్ని ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. ఓ విప్రుంగవా, నాది ద్రావిడ దేశం. నేను బ్రాహ్మణును, మహాపండితుడను అని గర్వం గలవాడనై ఉన్నాను. న్యాయాన్యాయ విచక్షణలు మాని పశువుల వలె ప్రవర్తించి తిని. బాటసారుల వద్ద, అమాయకపు గ్రామస్తుల వద్ద దౌర్జన్యంగా ధనం లాక్కుంటూ దుర్వ్యసనాలతో భార్యాపుత్రాదులను సుఖపెట్టక పండితులను అవమానపరుస్తూ లద్దుడనై లోకకంటకుడిగా ఉన్నాను. ఇలా ఉండగా ఒకానొక పండితుడు కార్తీక మాస వ్రతాన్ని యథావిధిగా ఆచరించి భూతతృప్తి కొరకు బ్రాహ్మణ సమారాధన చేసే తలంపుతో పదార్థ సంపాదన నిమిత్తం దగ్గరున్న నగరానికి బయలుదేరి తిరుగు ప్రయాణంలో మా ఇంటికి అతిథిగా వచ్చాడు. వచ్చిన పండితుణ్ణి నేను దూషించాను, కొట్టాను. అతని వద్ద ఉన్న ధనాన్ని, వస్తువులను తీసుకొని ఇంటి నుండి వెళ్ళగొట్టాను. అందుకు ఆ విప్రుడు కోపగించి, ఓరి నీచుడా, అన్యాక్రాంతంగా డబ్బు కూడా పెట్టింది చాలక మంచి చెడ్డలు తెలియక తోటి బ్రాహ్మణుడు అని కూడా ఆలోచించక కొట్టి తిట్టి వస్తు సామాగ్రిని దోచుకున్నావు. కాబట్టి నీవు రాక్షసుడవై నరభక్షకుడిగా నిర్మానుష్య ప్రదేశంలో పడుదువుగాక అని శపించాడు. అందుకే నాకు ఈ రాక్షస రూపం కలిగింది. బ్రహ్మాస్త్రమునైనా తప్పించుకోవచ్చు కానీ బ్రాహ్మణ శాపాన్ని తప్పించలేము కదా. కాబట్టి నా అపరాధాన్ని క్షమించమని నేను ప్రార్థించాను. అందుకు అతడు దయతలచి, ఓయి, గోదావరి క్షేత్రమందు ఒక వటవృక్షం ఉన్నది. నీవు అందు నివసిస్తూ ఏ బ్రాహ్మణుడు కార్తీక వ్రతాన్ని ఆచరించి పుణ్యఫలాన్ని సంపాదించి ఉంటాడో ఆ బ్రాహ్మణుడి వల్ల పునర్జన్మను నీవు పొందుదువుగాక అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆనాటి నుండి నేను ఈ రాక్షస రూపంలో నరభక్షణం చేస్తూ ఉన్నాను. కాబట్టి ఓ విప్రోత్తమ, నన్ను నా కుటుంబం వారిని రక్షించు అని మొదటి రాక్షసుడు తన వృత్తాంతాన్ని చెప్పాడు. ఇక రెండవ రాక్షసుడు, ఓ ద్విజోత్తమ, నేను కూడా పూర్వజన్మలో బ్రాహ్మణుడినే. నేను నీచుల సహవాసం చేసి తల్లిదండ్రులను బాధించి వారికి తిండి పెట్టక అన్నమో రామచంద్ర అనేలా చేసి వారి ఎదుటే నా భార్యా బిడ్డలతో పంచభక్ష పరమాన్నాలతో భోజనం చేస్తూ ఉండేవాడిని. నేను ఎలాంటి దాన ధర్మాలు చేసి ఎరగను. నా బంధువులను కూడా హింసించి వారి ధనాన్ని అపహరించి రాక్షసుని వలె ప్రవర్తించాను. కాబట్టి నాకు ఈ రాక్షసత్వం కలిగింది. నన్ను పాపముల నుండి ఉద్ధరించుము అని బ్రాహ్మణుని పాదాలపై పడి పరిపరి విధాలా వేడుకున్నాడు రెండవ వాడు. ఇక మూడవ రాక్షసుడు తన వృత్తాంతాన్ని ఇలా చెప్పాడు. మహాశయ, నేను ఒక సంపన్న కుటుంబంలో పుట్టిన బ్రాహ్మణుణ్ణి. నేను విష్ణువు ఆలయంలో అర్చకునిగా ఉండేవాడిని. స్నానమైనా చేయక కట్టుబట్టలతో దేవాలయంలో తిరుగుతూ ఉండేవాడిని. భగవంతునికి ధూపదీప నైవేద్యాలైనా సమర్పించక భక్తులు కొని తెచ్చిన సంభారములను నా ఉంపుడుగత్తెకు అందజేస్తూ మద్య మాంసాలను సేవిస్తూ పాపకర్మలు చేస్తూ ఉండడం వల్ల నేను చనిపోయిన తర్వాత ఈ రూపాన్ని పొందాను. కాబట్టి నన్ను కూడా పాప విముక్తుణ్ణి చెయ్యి అని మూడవ రాక్షసుడు ప్రార్థించాడు. ఓ జనక మహారాజా, తపోనిష్ఠుడైన ఆ విప్రుడు పిశాచాల దీనాలాపం ఆలకించి ఇలా పలికాడు. ఓ బ్రహ్మరాక్షసులారా, భయపడకండి. మీరు పూర్వజన్మలో చేసిన ఘోర కృత్యాల వల్ల మీకు ఈ రూపాలు కలిగాయి. నా వెంట రండి, మీకు విముక్తిని కలిగిస్తాను అని చెప్పి వారిని ఓదార్చి తనతో తీసుకుపోయి ఆ ముగ్గురికి యాతనా విముక్తికై సంకల్పం చెప్పుకొని తానే స్వయంగా గోదావరిలో స్నానాన్ని ఆచరించి స్నాన పుణ్యఫలమును ఆ ముగ్గురు బ్రహ్మరాక్షసులకు దారపోయగా వారి వారి రాక్షస రూపాలు పోయి దివ్య రూపాలు ధరించి వైకుంఠానికి వెళ్ళిపోయారు. కార్తీక మాసంలో గోదావరి స్నానాన్ని ఆచరిస్తే హరిహరాదులు సంతృప్తి పొంది వారికి సకల ఐశ్వర్యాలను ప్రసాదిస్తారు. అందువల్ల ఎంత ప్రయత్నించైనా సరే కార్తీక స్నానాన్ని ఆచరించాలి అని వశిష్ఠుడు జనక మహారాజుకు తెలియజేశాడు. కార్తీక మాసంలో మొదటి రోజు ఇది. ఈ మొదటి రోజున పూజించాల్సిన దైవము స్వదా అగ్ని. ఈ రోజు ఓం జాతవేదసే స్వదాపతే స్వాహ అనే మంత్రాన్ని తప్పనిసరిగా జపించాలి. ఈ మంత్రాన్ని జపించడం వల్ల తేజోవర్ధనమవుతుంది. ఈ రోజు ఉల్లి, ఉసిరి, ఎంగిలి, చల్లని వస్తువులు అస్సలు తినకూడదు. ఈ రోజు నెయ్యి, బంగారం దానం చేస్తే చాలా మంచిది. ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ, ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మహాలక్ష్మియే నమః అనే మంత్రాలను జపించుకుంటూ నిత్యం భగవన్నామస్మరణలో ఉండడం వల్ల ఈ కార్తీక మాసం అంతా కూడా మీకు ఆ శివకేశవుల ఆశీర్వాదాలు ఎల్లవేళలా ఉంటాయని చెప్పి సెలవు.